గురుచరణ కమలభ్యో నమః. Jiva's and paramatma's differences. జీవుని పరమాత్ముని మధ్య ఉండే వ్యత్యాసాలు, భేదాలు. ఈ భేదాలు ప్రపంచంలో ఎవ్వరూ విమర్శించదగని భేదాలు ఇవి. ఎవ్వరూ విమర్శించరు. అద్వైత మతము అద్వైతులు చెప్తారు, జీవుడు పరబ్రహ్మ, ఎలాంటి భేదము లేదు, జీవుడే పరమాత్మ. దానికి ఆచార్య మధ్వులు తమ సర్వమూల గ్రంథాలలో అందరికీ అర్థమైన భాషలో, సాత్విక జీవులకు అర్థమైన భాషలో మనకి వివరిస్తారు. ఇతర మతాలు ఎవ్వరూ జీవుడు పరమాత్మునికి ఎలాంటి సామ్యము లేదు అని వారు వారి వారి గ్రంథాల్లో చెప్పారు. కేవలము అద్వైతమే భగవంతుడు జీవుడు, జీవుడే భగవంతుడు అని ఒక నీచమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఒక్కసారి మనము ఆచార్య మధ్వులు ఏ విధంగా ప పరమాత్మకి మరియు జీవునికి భేదాలు ఉన్నాయో చూద్దాం. ఆచార్య మధ్వులు ఈ విధంగా వివరించారు. జీవుని మరియు జీవునికి మరియు పరమాత్మకు ఉండే భేదాలు. మొద మొట్టమొదటిగా పరమాత్మ, తర్వాత జీవుడు చూద్దాం. పరమాత్మ పరమ స్వతంత్రుడు, జీవుడు పారతంత్రుడు. పరమాత్ముడు సర్వజ్ఞుడు, జీవుడు అల్పజ్ఞుడు. పరమాత్మ సర్వశక్తిమంతుడు, జీవుడు అల్పశక్తిమంతుడు. భగవంతుడు పరమసుఖుడు, జీవుడు ఆర్తుడు. పరమాత్మ ఉన్నతమైన వాడు, జీవుడు అల్పుడు. కాబట్టి ఈ లక్షణాలన్నీ జీవుని మరియు పరమాత్ముని యొక్క స్వరూప లక్షణాలు. కాబట్టి సహజంగానే భేదము స్వరూపంలో ఉంటుంది. కాబట్టి భేదము సత్యము మరియు స్వాభావికమైనది. అందుకే ప్రతి ఒక్క పదార్థము వాని వాని యొక్క వాటి యొక్క సహజ సిద్ధమైన ఇన్నేట్ నేచర్ను కలిగి ఉంటాయి ప్రతి పదార్థము. ఆ పదార్థము ఆ లక్షణాన్ని బట్టి మనము భేదాన్ని నిర్వహిస్తాము. ఇక్కడ మనము గమనిస్తే ఉన్నతమైన వాడు భగవంతుడు, అల్పుడు. ఎంత అల్పుడంటే అల్పాతి అల్పుడు, ప్రతి విషయంలోనూ అల్పుడు, శక్తిలోనూ అల్పుడు, జ్ఞానంలోనూ అల్పుడు, వైరాగ్యంలోనూ అల్పుడు, వీర్యంలోనూ అల్పుడు.
పరమ స్వతంత్రుడు, జీవుడు పారతంత్రుడు. ఇది మన రోజువారీ జీవితంలో అనుభవిస్తున్నాము, అనుభవిస్తుంటాము. సర్వజ్ఞుడు, అల్పజ్ఞుడు. ప్రపంచంలో ఎవ్వరికీ అన్నీ తెలియవు, కానీ భగవంతుడు సర్వజ్ఞుడు. కాబట్టి ఈ సామాన్యమైన భేదాలు మనం గమనిస్తే భగవంతుడు భగవంతుడే, జీవుడు జీవుడే. ఏ విధంగా చూసినను వారికి అనాది కాలము నుంచి భేదము ఉన్నది స్వరూపంగా, వారి స్వరూపమే భేదము. అందుకే మధ్వాచార్యులు స్వరూపత్వాత్ భేదస్తు అని చెప్పారు, పదార్థ స్వరూపత్వాత్ భేదస్య అని. కాబట్టి సాత్విక జీవులందరూ ఈ జ్ఞానాన్ని అత్యవసరంగా అర్థం చేసుకోవాలి. భేదము, భేద జ్ఞానము అర్థం చేసుకోవాలి. భేదమే సత్యము, భేదమే నిత్యము. శ్రీకృష్ణార్పణమస్తు.